రాష్ట్రంలోని అన్యాక్రాంతమైన దేవుని మాన్యాలను గుర్తించి వాటిలో చిరు పరిశ్రమలు ఏర్పాటు చేసి మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యమని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా సబితం గ్రామంలో యాభై లక్షల నిధులతో సీతారామాంజనేయ ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం యాదాద్రి, వేములవాడ వంటి పుణ్యక్షేత్రాలను సైతం గాలికొదిలేసిందని దుయ్యబట్టారు. రాష్ట్రంలోని దేవుడి మాన్యాన్ని సంరక్షించి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తామని సురేఖ స్పష్టం చేశారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను సైతం తెప్పించేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈరోజు యాదాద్రి గోపురానికి బంగారు తాపడానికి ఆల్రెడీ మేము పనులు చేపిస్తా ఉన్నాము. రేపు రాబోయే రోజుల్లో వేములవాడ గోపురానికి గోపురానికి కూడా బంగారు తాపడం చేపించే కార్యక్రమం చూస్తా ఉన్నాము. అది కూడా తప్పకుండా చేస్తాము. ఏ ఏ గుడి కింద ఎంత మాన్యాలు ఉన్నాయి, దేవుడి మాన్యాలు, ఈ రికార్డ్స్ అన్ని కూడా తెప్పించి సర్వే జరిపించి ఎక్కడైతే దురాక్రమణకు గురైందో ఆ భూములన్నీ కూడా తిరిగి వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తా ఉన్నాము. కాబట్టి మనకు రెవెన్యూ పెంచుకొని చిన్న చిన్న గుళ్ళను కూడా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం.